మన తెలుగు మేకింగ్లో కాన్సెప్ట్ ఫిల్మ్స్ అన్న వాటిని ప్రొడ్యూసర్స్ కూడా అంతగా ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అనిపించట్లేదు సార్. దీని మీద మీ విశ్లేషణ ఏంటి ఒక సీనియర్ పర్సన్గా ఇండస్ట్రీ?
సీనియర్ పర్సన్గా అంటే మీరు ఆలోచన కరెక్టే కానీ తెలుగులో కూడా మార్పు వచ్చింది. ఒక బేబీ సినిమా వచ్చింది, ఒక బలగం సినిమా వచ్చింది, అవి కూడా డిఫరెంట్ ఆలోచనలతో వచ్చి సక్సెస్ అయినాయి.
హండ్రెడ్ పర్సెంట్ బేబీ బలగం అన్నది గ్యారంటీగా పెద్ద హిట్స్ అండి.
అందువల్ల మనకి ఇక్కడ అన్ని సినిమాలు అలాంటి సినిమాలు రాకపోవటానికి రీజన్ ఏంటంటే నిర్మాతల్లో పెట్టుబడి పెట్టేవాళ్ళలో ఆ రకమైన టేస్ట్, ఆ రకమైన మార్పు రాలేదు. ఇప్పుడు మహానటి అనే సినిమా టేస్ట్ తోటి తీశారు కదా, ఎంత పెద్ద హిట్ అయింది.
అవునండి.
ఎవరన్నా కథ చెప్తే తీస్తారా?
తీరండి.
సావిత్రి గారి గురించి పుస్తకం చదివితే తెలుస్తుంది, లేకపోతే సీనియర్స్ని అడిగితే తెలుస్తుంది, సినిమా ఎందుకు అంటారు కదా.
అవును.
బట్ వాళ్ళు డేర్ చేసి తీశారు కదా.
అవును సార్.
జాతిరత్నాలు అనే ఒక సినిమా తీశారు, ఆడింది. సో ఇలాగా తెలుగులో కూడా తీస్తున్నారు. మలయాళంలో నాకు తెలిసి మలయాళం గురించి ఇదివరకు తమిళ్లో మాట్లాడుకునే వాళ్ళం. ఈ రెండు లాంగ్వేజెస్లో మాట్లాడడానికి రీజన్ ఏంటంటే మనం ఇంకా కథ కథ అని ఒక టోటల్ స్ట్రక్చర్ ఉన్న కథ గురించి ఆలోచిస్తాం. బట్ మలయాళంలో ఒక ఇన్సిడెంట్ని కథగా చేస్తారు. మంజుమల్ బాయ్స్ ఉంది, ఒక ఐదుగురు ఫ్రెండ్స్ వెళ్ళారు, ఒకడు ఏదో లోయలో పడిపోయాడు, ఇంకా దాని లోపల పడిపోయాడు, ఆడు చచ్చిపోతాడు, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అంటారు అక్కడ.
ఒక ఇన్సిడెంట్ అది.
లేదు లేదు ఆడు బతుకుతాడు, ఆడిని సేవ్ చేయాలి అంటారు. ఆ సేవ్ చేసేవాడు ఒక బట్టతల వేసుకుని ఒక పెద్ద థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి ఆడు, దాని మీద స్టిక్ అయ్యి వాళ్ళందరూ చాలా ఎఫర్ట్ పెట్టి పోలీసు వాళ్ళని యాక్టివేట్ చేసి అన్నీ చేసి ఆడిని సేవ్ చేస్తారు. సేవ్ చేసేటప్పుడు ఆ బట్టతలోడు మన హీరోలాగా అనిపిస్తాడు.
అవునండి.
అతను ఆ సినిమా వదిలేసి హీరోగా ఫోటోలు పట్టుకెళ్తే అతను కమెడియన్ వేషం అన్నా ఎవరిస్తారు?
ఎవరు
ఎవరు? ఆ కథ నేను తీస్తానని ఏ డైరెక్టర్ అన్నా వెళ్తే ఛాన్స్ ఇస్తారా?
ఇక్కడ ఎవరండి
మరి అదే అది ఆ మార్పు ఇక్కడ వచ్చి ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని కథ రాసుకుని ఆ కథే ఆ ఇన్సిడెంటే కథ అని అనుకుని సినిమాలు తీయటం స్టార్ట్ చేస్తే ఇక్కడ కూడా బోల్డ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి.
కరెక్ట్.
సో ఆ మార్పు రావాలి, మెల్లిమెల్లిగా వస్తుంది. బలగం సినిమా, మన కలర్ ఫోటో, ఇలాంటి చాలా బేబీ ఇవన్నీ కూడా చనిపోతే కాకులు రాలేదు అనే ఒక చిన్న ట్రెడిషనల్ పాయింట్ మీద చాలా డేర్గా తీశారు. అది చాలా మంచి సినిమా అయింది కదా.
అవునండి, మైల్ స్టోన్ కదా బలగం.
సో ఆ డేర్గా తీసిన సినిమాల్లో ఎప్పుడు ఫెయిల్యూర్ అవ్వాల.
అవును.
సో అందువల్ల ఆ మార్పు స్టార్ట్ అయింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ వచ్చినట్టు రాకపోవడానికి రీజన్ ఏంటంటే మలయాళంలో చాలా బడ్జెట్ లో బడ్జెట్లో ఉంటాయని నేను ఇక్కడ మనకి అంత లో బడ్జెట్లో చేయలేం కాబట్టి కొంచెం ధైర్యం చాలదు. ఆ ధైర్యం అనేది రావాలి. ఇలాంటి కొత్త ఆలోచనలతో దర్శకులందరూ రావాలి, కథకులు రావాలి. ఆ మార్పు అంతా ఇక్కడ రావాలని కోరుకునే వాళ్ళు నేను ఒకడిని.
Hundred percent sir. అందుకే మీకు అలాంటి వైడ్ థింకింగ్, అకాడమిక్ థింకింగ్ ఉన్న మనిషి కాబట్టి మిమ్మల్ని అడిగాను నేను. లేకపోతే మామూలుగా మామూలు రొటీన్గా మన మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటండి ఇలాంటివి అవన్నీ I did not I don't ask అండి ఇన్ఫాక్ట్.
అవన్నీ మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదివారు అవన్నీ నాకు ఇష్టం ఉండదు.
ఎందుకంటే మనిషి వచ్చిన మనిషి బట్టి ఎంతో కొంత వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎడ్యుకేషను, ఒక అకాడమిక్స్ అన్నది క్రియేట్ అయితే విన్న వాళ్ళకి ఎక్కడొక్కడ ఉపయోగపడుతుంది ఆ పాయింట్ అన్నది నేను బేసిక్గా జర్నలిస్ట్గా నమ్మే విషయం సార్.
ఎంతగా
దానికి తగ్గట్టుగానే మీ ఇంటర్వ్యూ నాకు జరిగిందని నాకు చాలా సంతృప్తి కలిగింది సార్.
నాకు కూడా ఎవరన్నా ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇలాంటి క్వశ్చన్లు వేస్తే ప్రతి మనిషికి మనకు తెలియకుండా మన గురించి వికీపీడియాలో వివరాలన్నీ రాసేస్తూ ఉంటారు.
అవును
అది చూస్తే తెలుస్తుంది ఎక్కడ పుట్టాము, ఎప్పుడు ఏం చదువుకున్నాము, ఏ సినిమా ఫస్ట్ సినిమా, ఇలాంటివన్నీ.
అవునండి.
సో ఇంటర్వ్యూలు అలా ఉండకూడదు అనేది నా కోరిక.
అందుకే నేను అవన్నీ అడగలేదు. అసలు మీరు అక్కడ మూడు సినిమాలు venkatesh బాబుతో పెద్ద హిట్లు చేసి venkatesh బాబుతో కదా చెయ్యాలి ఫస్ట్ పిక్చరు, అక్కడ అంత రికార్డు ఉండి సురేష్ ప్రొడక్షన్స్లో, why that young pair వాళ్ళిద్దరితో చేయడం ఏంటి, venkatesh తో కదా చేయాలి.
అంటే ఇది ఇది ఒక ఇందాక మనం పర్సనల్గా డిస్కస్ చేసుకున్నప్పుడు మా ఫ్రెండ్ YVS చౌదరి interview గురించి మాట్లాడుకున్నాం.
అవును
అతన్ని అడిగారు, జూనియర్ తోటి ఎందుకు సినిమా చేయలేదని. అతనేమో దోలెక్ చేయడా? కాదు కదా, కథ కుదిరి ఆయన చే చేద్దామని అనుకుని ఇతను ప్రయత్నం చేస్తే ఆ ఆ మూడు జరగకపోతేనే కదా.
అవునండి,
ఇంచుమించు venkatesh బాబుది అనేది అసలు నా మైండ్లోనే లేదు. ఎందుకంటే నేను లవ్ స్టోరీ చేద్దాం అనుకున్నాను. అప్పటికే మేము చేసిన ఒక లవ్ స్టోరీ చాలా రిస్క్తో కూడిన ప్రేమించుకున్నారు. అదే ఒక ఫ్యామిలీ స్టోరీయో లేకపోతే ఒక మా స్టోరీ అని అంటే నా మైండ్లో venkatesh బాబు వచ్చి ఉండేవాడేమో.
అయి ఉండొచ్చు.
తర్వాత నేను రాసుకున్న చెప్పాను కదా, సాయి అనే కథ ఆయన అన్నారు.
mahesh babuకి వెళ్దాం అన్నారు కదా అది.
నేను అంత టైము నాకు వెయిట్ చేయలేను, ఇప్పటికే నేను చాలా మంది ఇంకా చేయవేటి అనే పరిస్థితికి వచ్చేసాను అని చెప్పి నాకు తొందరగా ప్రాజెక్ట్ కావాలనే యాంగిల్లో మూవ్ చేశాను.
అదే. డైరెక్టర్ అన్న క్రెడిట్స్ పడిపోవాలంతే.
పడిపోవాలంటే ఇప్పుడంటే రెండు సినిమాలు తీసి లేకపోతే ఒక షార్ట్ ఫిల్మ్ తీసి కూడా డైరెక్టర్లు అయిపోతున్నారు. మేము వచ్చిన టైంలో కనీసం మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే కానీ డైరెక్షన్ ఛాన్స్ వచ్చేది కాదు.
అవునండి.
మేము వచ్చినట్టు మనం వచ్చినప్పుడు సో అది మనకు తెలుసు.
మనం వచ్చిన టైంకి.
అయినా కూడా మనం పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనం చేయకపోతే ఎలాగా అనేది ఉంటది కదా.
అవును. అవును.
సో ఆ దాంట్లో మనం కోరుకున్నది దానికి తగ్గట్టే అసలు నా లైఫ్లో ఒక విజిటింగ్ కార్డ్ లాంటి సినిమా అయిపోయింది. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళైనా కూడా ఒక రెస్పెక్ట్ దాని గురించి నాకు ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది.
అవును అవునండి.
ఈ మధ్యన మీమ్స్లో చూసారా, నేను యాక్టర్గా ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత నువ్వు లేక నేను లేను అనే సినిమా తీసింది ఎవరు తెలుసా, ఇతనే అని ఇలా కొన్ని టీవీ నైన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పెడితే వాటి మీద కామెంట్స్ కానీ వాటి మీద అలాగా వావ్ అని ఒక వంద నూట యాభై కామెంట్స్ నాకు ఎవరో పంపించారు. అవన్నీ చూస్తుంటే ఆ సినిమా మన ఇంకా బతికిస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది.
ఎప్పటికీ బతికిస్తుంది సార్. ఒక మంచి సినిమా అన్నది ఎప్పటికైనా అది ఒక అడ్రస్ లాగా, మీరు అన్నట్టుగా ఒక విజిటింగ్ కార్డు, గోల్డ్ కార్డు ఆ సినిమా ఎప్పటికైనా మీ కెరీర్కి.
అవును,
ఎందుకంటే మీ డిగ్నిటీస్ ఏంటి, లేకపోతే మీ డెలికసీస్, మీ తాలూకా ఫైనల్ ఫైన్ టచెస్ ఏంటో నాకు తెలిసిన వాడిగా మీరు అంత గొప్ప సినిమా ఎందుకు తీయగలిగారో నాకు అర్థమవుతుందండి. You can you can't make a bad film. అది ఆడుతా ఆడుతుందా ఆడదా that's a separate matter.
అవును,
స్టాండర్డ్స్ అన్నది
హిట్ ఆర్ ఫ్లాప్ అనేది పక్కన పెడితే చెడ్డ సినిమా తీయను నేను,
పక్కన పెడితే తీయలేరు. So I love your career sir, really speaking. ఎందుకంటే చాలా నేను అందుకే బిగినింగ్ లో చెప్పినట్టుగానే there are no questions, only doubts clarify చేసుకున్నాను. తద్వారా మీరు మా ఆడియన్స్కి కూడా, మా వ్యూయర్స్కి అనుకోండి, ఇండస్ట్రీలో చాలా మందికి upcoming people and existing people కూడా ఒక కైండ్ ఆఫ్ ఫిలాసఫీని అందించారు మీరు ఇంటర్వ్యూ ద్వారా. That's great of you sir.
Thank you, thank you. అంటే ఇంటర్వ్యూ చేసే వాళ్ళని బట్టి, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ బట్టే లోపల గుండె లోతుల్లో ఉన్న ఆలోచనలన్నీ ఆన్సర్లుగా వస్తాయి బయటికి. సో మీకు కూడా thank you.
అయ్యో భలేవారే. ఇది kasi viswanath గారు ఒక ఒక వరవడిలో ఒక నడవడికతో సినిమా పరిశ్రమలో చాలా కాలం ఉండి ఆ క్రమశిక్షణ కానీ ఆ క్వాలిటీస్ని కా మిస్ కాకుండా సినిమాలు డైరెక్ట్ చేశారు. తర్వాత మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ వాటిని కూడా ఎంజాయ్ చేస్తూ దాని వెనకాతల తనదైన ఫిలాసఫీని పొందుపరుచుకుని దాన్ని భద్రపరుచుకుని ముందుకెళ్తున్నందుకు మనందరం కూడా ఆయన్ని శతదా అభినందించాల్సిన సందర్భం ఇది. Let us wish him all the very best in coming days. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.